ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విడుదల కోసం 5 రోజులుగా చేపట్టిన బంద్ను విరమిస్తున్నట్లు కళాశాల సమాఖ్య ప్రకటించింది. గతంలో హామీ ఇచ్చిన 1500 కోట్లలో ఇప్పటికే 600 కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మిగతా 900 కోట్ల రూపాయలను త్వరలో విడుదల చేసేందుకు అంగీకరించింది. ఈ 900 కోట్లతో పాటు ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను నెల నెలా విడుదల చేసేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు.
వారికి గతంలో చెప్పినట్టు 1200 కోట్లకు సంబంధించి 600 కోట్లు గతం రిలీజ్ చేశాం. ఇంకో 600 కోట్లు రిలీజ్ చేయమని అడిగారు. ఈ నెలలో దానికి సంబంధించి వెంటనే 2-3 రోజుల్లో వాటి పరిష్కారం చేస్తూ అదనంగా ఇంకో 300 కోట్లు కూడా, అంటే మొత్తంగా 1500 కోట్లకు సంబంధించి వారు అడగటం జరిగింది. తప్పనిసరిగా వాటిని పరిష్కారం చేసే దిశలో ఒక యాక్షన్ ప్లాన్ కూడా ప్రకటించి వారికి చెప్పడం జరిగింది. దీన్ని సానుకూలంగా వారు కూడా స్పందించి అర్థం చేసుకొని ఇప్పటికే వారు కళాశాల బంద్ సంబంధించి 3వ తారీఖు నుంచి ప్రకటించి బంద్లో పెట్టినటువంటి వ్యవస్థని భవిష్యత్తులో ఆ బంద్ను కంటిన్యూ చేయాలనుకున్నటువంటి ఆలోచన కూడా ఈ చర్చల ద్వారా తీసుకున్న నిర్ణయం ద్వారా వారు విరమించుకోవటమే కాకుండా వారు అనుకుంటున్నటువంటి 8th నాడు ప్రపోజ్ చేసుకున్న ఫ్యాకల్టీ మీటింగ్ కానీ, లేకపోతే 15th నాడు స్టూడెంట్స్తో పెట్టుకున్నటువంటి మీటింగ్ కానీ వీటన్నిటిని కూడా విరమించుకుంటున్నట్టుగా వారందరూ ఈ ప్రకటించిన తర్వాత ఈ అసోసియేషన్ వారు చెప్పడం జరిగింది. ఈ బంద్ అనేది ఉండదు. ప్రతి నెల ఎంతో కొంత కంపల్సరీ ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఇప్పుడు అనుకున్న 1500 కోట్లతో పాటు ఈ రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో దీన్ని ఒక ప్లాన్డ్గా ఈ ఇష్యూస్ సార్ట్అవుట్ చేస్తూ ముందుకు పోయేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం.
గడిచిన 4 ఏళ్లలో బకాయి ఉన్న సుమారు 10,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలని కళాశాల యాజమాన్యాలు ప్రభుత్వాన్ని కోరాయి. ఈ ఏడాది 300 కోట్లు విడుదల చేసిన సర్కార్ మరో 1200 కోట్లు 2 దఫాలుగా విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. దసరా సమయంలో 300 కోట్లు విడుదల చేయగా మిగతా 900 కోట్లను దీపావళి నాటికి ఇవ్వాలని, లేకుంటే బంద్ నిర్వహిస్తామని ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు ప్రకటించాయి. ఆ తర్వాత నవంబర్ 1 వరకు గడువు ఇచ్చిన కళాశాలలు ఈ నెల 3 నుంచి బంద్ బాట పట్టాయి. 5 రోజులుగా కళాశాలలను మూసివేయటంతో పాటు జేఎన్టీయూ పరిధిలో ప్రారంభమైన ఫార్మసీ సెమిస్టర్ పరీక్షలను సైతం బహిష్కరించాయి. 900 కోట్లకు బదులుగా మొత్తం పెండింగ్ బకాయిల్లో 50% అంటే 5,000 కోట్లు విడుదల చేయాలని, లేకపోతే నిరవధిక సమ్మె కొనసాగిస్తామని ప్రకటించాయి. శనివారం ఎల్బీ స్టేడియం వేదికగా 10,000 మంది అధ్యాపకులతో సాంత్వన సభను, ఈ నెల 15న 10 లక్షల మంది విద్యార్థులతో భారీ నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు ప్రకటించాయి.
ప్రభుత్వం సైతం ప్రైవేటు కళాశాలలపై విజిలెన్స్ దాడులకు ఆదేశించడంతో పాటు ఫీజు రీయింబర్స్మెంట్ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించేందుకు ఓ కమిటీని ఏర్పాటు చేసింది. 3 నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు ఎల్బీ స్టేడియంలో నిర్వహించాల్సిన సభకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో అనుమతి ఇచ్చేందుకు పోలీసులు నిరాకరించారు. దీంతో సమాఖ్య సభ్యులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నెల 14 తర్వాత సభ నిర్వహించుకోవాలని కోర్టు తేల్చడంతో సభను వాయిదా వేసుకున్నట్లు సమాఖ్య ప్రకటించింది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రైవేటు కళాశాలల బెదిరింపులకు లొంగబోమని మీడియా సమావేశంలో ప్రకటించారు. ఈ పరిణామాల నడుమ ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో ప్రైవేటు కళాశాలలు సైతం చర్చలకు అంగీకరించాయి. సుదీర్ఘంగా సాగిన చర్చల్లో ప్రభుత్వం 900 కోట్లు బకాయిలు చెల్లించేందుకు అంగీకరించడంతో బంద్ విరమిస్తున్నట్లు సమాఖ్య అధ్యక్షుడు రమేష్ ప్రకటించారు.
కొన్ని ఎగ్జామ్స్ విద్యార్థులకు ఉన్నా కూడా కండక్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాటికి కూడా చింతిస్తున్నాం. అటువంటి కాక వాళ్ళకు జరిగినటువంటి క్లాసెస్ కానీ వాళ్ళకు జరగబోయే ఎగ్జామ్స్ కానీ యూనివర్సిటీతో సంప్రదించి అతి త్వరలో ఆ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసేటట్టుగా మేము చేస్తాం. ఏదైతే ఈ బంద్ కార్యక్రమంలో ఈ సమ్మెలో ఏదైతే ఉందో కొన్ని ప్రెస్ మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీటింగ్స్ పెట్టే దాంట్లో మనం ఒక విధంగా మనం చెప్తే పత్రికలలో వేరే విధంగా రావడము, ఆ రకంగా వచ్చినప్పుడు దేవసేన మేడం కానీ ఇతరత్ర ఒకటి ఆఫీసర్స్ కానీ కొద్ది హర్ట్ అవ్వడం జరిగింది. ఉద్దేశపూర్వకంగా కానీ ఇంటెన్షనల్ కానీ అన్ఇంటెన్షనల్ కానీ ఏ ఒక్క ఆఫీసర్ను కూడా మేము అనలేదు.
ఎట్టకేలకు ప్రభుత్వంతో చర్చలు సఫలం కావడంతో ప్రైవేటు కళాశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే ప్రారంభమై బంద్ నేపథ్యంలో బహిష్కరించిన పరీక్షలను తిరిగి నిర్వహించేందుకు జేఎన్టీయూ అధికారులతో చర్చించనున్నట్లు ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ప్రకటించింది.